Welcome to my channel Ammu queen. ఈరోజు వచ్చేసి మా పిల్లలకి స్టీల్ సామాను కొనిచ్చానండి. ఎందుకంటే పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కదా, బయట ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకే బయట తిరగకుండా మా పాపకి స్టీల్ సామాను కొనిచ్చానండి. ఏమేమి వచ్చినాయో మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను మీకు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను, ఏమేమి వచ్చినాయో చూపిస్తాను.
సెవెన్.
వావ్, ఏమొచ్చినాయో చూడండి, చాలా వచ్చినాయి. గ్యాస్ పొయ్యి వచ్చిందండి, చిన్న గ్యాస్ పొయ్యి ఇగో ఇలా ఇచ్చినారు. ఎంత బాగుందో చూడండి. తర్వాత వచ్చేసి మనం ఏదైనా తురుముకోవడానికి ఇచ్చినారండి. ఇది ఎంత బాగుంది కదండి, ముద్దు ముద్దుగా ఉన్నాయి అన్నీ. ఇది చూడండి, బాండి, బొర్రల్ది బాండి అని అంటాము. తర్వాత వచ్చేసి ప్లేట్లు, చిన్న చిన్న ప్లేట్లు ఇచ్చినారు చూడండి. ఇది ఒక మీడియం సైజు ప్లేట్ ఇచ్చినారు. తర్వాత చిన్నటివి ప్లేట్లు ఇవి రెండు ఇచ్చినారండి, స్టీల్ ప్లేట్లు.
తినే ప్లేట్ తినే ప్లేట్లు
ఇవేంటికి?
తినే ప్లేట్లు
తినే ప్లేట్ల, తినడానికి. తర్వాత వచ్చేసి ఎంత చిన్న చెంబు ఇచ్చినారు చూడండి, అసలు ఎంత బాగుందో, ముద్దు ముద్దుగా ఉంది చూడండి అసలు.
కుండ కుండ నూనె వేసుకోనిక
తర్వాత వచ్చేసి ఇడ్లీ ప్లేట్ ఇచ్చినారండి, చూడండి ఎంత బాగుందో ఇడ్లీ ప్లేటు. తర్వాత వచ్చేసి చపాతి చేయడానికి ఇచ్చినారండి. ఇది మజ్జిగ కవ్వం చూడండి, ఇంకా బాగుంది మజ్జిగ కవ్వము, ఎంత బుడ్డి బుడ్డిగా ఉందో. తర్వాత వచ్చేసి ఆయిల్ వేసుకోవడానికి ఇది ఇచ్చినారండి. తర్వాత వచ్చేసి ట్రే ఇచ్చినారండి. ట్రేలేకి చిన్న గిన్నెలు ఇచ్చినారు, పాయసం వేసుకునికనా.
పైసం పైసం వేసుకుంది
తర్వాత వచ్చేసి గిన్నెలు ఇచ్చినారండి ఇవి.
గిన్నెలు అన్నం వండు
ఇది బాండి, ఇది అన్నం వండుకోవడానికంట. తర్వాత వచ్చేసి ఇది జాలగంట ఇచ్చినారు చూడండి, ఎంత బాగుందో జాలగంట. తర్వాత వచ్చేసి రెండు స్పూన్లు ఇచ్చినారు, స్టీల్ స్పూన్లు.
అన్నం
తర్వాత వచ్చేసి చపాతీ ఇది తీ సలాకి ఇచ్చినారండి. మా సైడ్ ఏమో సలాకి అని అంటాం, మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు.
మొత్తం
తర్వాత వచ్చేసి మళ్ళీ రెండు ప్లేట్లు ఇచ్చినారండి.
మూడు మూడు.
మూడు ఇచ్చినారా? అవునే. మరి తర్వాత ఇవి పెద్ద సైజు ఉండేటివి రెండు ప్లేట్లు వచ్చినాయండి ఇవి. ఇది ఇది గిన్నె ఇది గిన్నె మాదిరి ఉందండి, నేనైతే గిన్నెనే అనుకుంటున్నాను, స్టీల్ గిన్నె. చాలా బాగుంది అసలు.
ఇది బాండ్ ఇచ్చినారు చూడండి, చిన్నది గ్యాస్ పైన పెట్టుకునేకే బాండి. చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. మీరు మీ పిల్లలకి సమ్మర్ హాలిడేస్లో ఇలా కొనివ్వండి, ఇంట్లోనే కూర్చొని ఆడుకుంటారు, చాలా బాగుంటుంది. పిల్లలు ఎండ తిరగకుండా. ఓకేనా, బాయ్.